హాయ్ అండి, అందరూ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మనం తులారాశి గురించి తెలుసుకోబోతున్నాం. తులారాశి వారికి రేపు సాయంత్రం ఆరు గంటలకల్లా మూడు శుభవార్తలు వినబోతున్నారు. అంతేకాకుండా ఎన్నో ఏళ్ళ నుంచి మీరు ఒక రహస్యం కోసం ఎదురు చూస్తున్నారు. ఒక స్త్రీ ద్వారా రేపటి రోజు ఆ రహస్యం బయటపడబోతుంది. మరి ఆ మూడు శుభవార్తలు ఏంటి, ఆ రహస్యం ఏంటి అనే దాని గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా ఈ తులారాశి వారిలోని మంచి గుణాల గురించి మనం తెలుసుకుందాం. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు ఎవరిని మోసం చేయరు, వారి పని వారు చేసుకుంటూ ఉంటారు. వీరిని ఎవరైనా మోసం చేస్తే వారిని అస్సలు సహించరు, వారిని దగ్గరికి కూడా రానివ్వరు. వీరికి యాటిట్యూడ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఒకరు చెప్పింది అస్సలు చెయ్యరు. వీరికి ఏది చేయాలనిపిస్తే అదే చేస్తారు. వీరు తప్పు లేకపోతే ఎంత వారికి ఎంత పెద్దవారికైనా అస్సలు భయపడరు. చూడ్డానికి మంచిగా ఉంటారు. కానీ వీరికి కోపం వస్తే ఆ కోపాన్ని ఎవరు తట్టుకోలేరు. వీరికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ఆపదలో ఉన్న వారికి సహాయం చేస్తారు. సున్నితమైన మనసు ఉంటుంది. ఇప్పటివరకు ఎన్నో కష్టాలు, బాధలు అనుభవించారు. జీవితంలో ఎన్నో కోల్పోయారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. ఈ తులారాశి వారికి కుజుడు అధిపతి కాబట్టి రేపటి రోజు అదృష్టం వరిస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. ఎన్నో శుభవార్తలు కూడా వింటున్నారు. మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. నాలుగు దిక్కుల నుండి డబ్బు లభిస్తుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులు కూడా తొలగిపోతున్నాయి. ఈ తులారాశి వారు చాలా నిజాయితీ పరులు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరు నమ్మి వచ్చిన వారిని నమ్మి వచ్చిన వారి కోసం ఏదైనా చేస్తారు. అంతటి మంచి వారి కోసం వారిని ఏ కష్టం వచ్చినా తోడుగా ఉంటారు. అంతేకాకుండా జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. కుటుంబం బరువు, బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. ఎన్ని బాధలు కూడా భరిస్తూ ఉంటారు. ఈ తులారాశి వారికి రేపటి రోజు ఎన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయి. అదృష్టం మీరు వరిస్తుంది. జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అనుకున్న కోరికలు కూడా నెరవేరుతున్నాయి. మరి ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. ఈ తులారాశి వారికి విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు ఈ తులారాశి వారికి చెందుతున్నాయి. వీరి కష్టానికి తగ్గ ఫలితం అనేది లభిస్తుంది.
చేసే ప్రతి పనిలో కూడా మంచి లాభాలు వస్తున్నాయి. ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. జీవితంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతున్నాయి. రేపటి రోజు కాలం కలిసి వస్తుంది. ఎన్నో శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. ఇప్పటివరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా మీకు రేపటి రోజు పూర్తిగా తొలగిపోతున్నాయి. ఇంకా విద్యార్థులకు మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. అనుకున్న కోరికలు కూడా నెరవేరబోతున్నాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తున్నాయి. వ్యాపారంలో ఉన్న ఇబ్బందుల్ని తొలగిపోతున్నాయి. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్ కూడా రాబోతున్నాయి. చేసే పనిలో ఉన్నత స్థాయికి అయితే మీరు చేరుకోబోతున్నారు. జీతాలు కూడా బాగా పెరగబోతున్నాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి రేపటి రోజు మంచి ఉద్యోగం వచ్చే అవకాశం కూడా కనబడుతుంది. తులరాశి వారికి ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీదేవి. రేపటి రోజు మీ ఇంట్లో కొలువై ఉంటుంది. దానివల్ల అఖండ అదృష్టం అనేది మీకు వరిస్తుంది. మీరు ఎప్పుడు చూడని డబ్బు అయితే రేపు చూ చూడబోతున్నారు. రేపటి రోజు లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. ఆగిపోయిన డబ్బు కూడా మీకు తిరిగి వస్తుంది. ఊహించిన ధనలాభాలు అయితే రేపటి కలగబోతున్నాయి. కాబట్టి రేపటి రోజు ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్త చెదారం అస్సలు ఉండకూడదు. అలాగే ఇంట్లో గొడవలు పడకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి బయట నుండి తిరిగి వెళ్ళిపోతుంది. మీ జీవితం పేదరికాన్ని అనుభవిస్తారు. కాబట్టి వచ్చే అదృష్టాన్ని అస్సలు వదులుకోకండి. ఈ శుక్రవారం లక్ష్మీదేవి పూజ చేయండి. గన్నేరు పూలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి గన్నేరు పూలతో పూజ చేయండి. ఒకవేళ గన్నేరు పూలు లేకపోతే ఏవైనా ఎర్రటి పూలతో పూజ చేయండి. దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. మీ కోరికలన్నీ కూడా నెరవేరిపోతాయి. ఇంట్లో అష్టదరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. జీవితంలో ఉన్న అడ్డంకులు కూడా తొలగిపోతాయి. మీరు ఒక్కసారి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడితే ఇంకా మీకు జీవితంలో తిరిగి ఉండదు. పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీ జీవితం పూర్తిగా మారబోతుంది. ధనవంతులు కాబోతున్నారు. కాబట్టి ఎంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. అలాగే రేపటి రోజు మీ తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి పదకొండు ప్రదక్షిణాలు చేయండి. తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. దానివల్ల ఎంతో అదృష్టం వరిస్తుంది. ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మంచి సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో, అంతేకాకుండా పెళ్లి కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి రేపటి రోజు మంచి సంబంధం మరియు మంచి సంతానం ఒక శుభవార్త కూడా మీరు వినబోతున్నారు. మీరు అనుకున్న మంచి మీ జీవితం అనేది రేపటి రోజు ఉండబోతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. తులారాశి వారికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి ఆవేశపడుతూ ఉంటారు. దానివల్ల కొన్ని నష్టాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆవేశాన్ని కొంచెం తగ్గించుకోండి. మీరు బయటికి బయటికి సంతోషంగా ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో కూడా మీరు భరిస్తూ ఉన్నారు.
రేపటి రోజు అవన్నీ కూడా మీకు దూరం అవుతున్నాయి. మీ కష్టానికి తగ్గ ఫలితం అనేది లభిస్తుంది. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతున్నాయి. ఎన్నో శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తున్నాయి. ఇంకా తులరాశి వారికి పెళ్లి చేసుకున్న వారు చాలా అదృష్టవంతులు. వీరి వల్ల వారి జీవితంలో అనేక మార్పులు జరగబోతున్నాయి. భార్యాభర్తల సమస్య మరియు ప్రేమ ఎక్కువగా ఉంటుంది. జీవితంలో ఎలాంటి లోటు అనేది ఉండదు. ఈ మేష తులారాశి వారికి మీద బయట వారికి దృష్టి పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. దానివల్ల నరదృష్టి కలిగే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. చాలా అంటే చాలా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి మీ కాళ్ళకు నల్లదారం కట్టుకోండి. దానివల్ల ఏ దృష్టి మీపై, ఏ నరదృష్టి మీపై పడకుండా ఉంటుంది. తులరాశి వారు రేపటి రోజు ఐదు మంది బిచ్చగాళ్లకు డబ్బు దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం మీకు లభిస్తుంది. లక్ష్మీదేవి సంతోషపడుతుంది. మీ జీవితంలో ఉన్న దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. అదృష్టం మీకు వరిస్తుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే శుక్రవారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు కూడా మీకు రాబోతున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. రేపటి రోజు నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి. దానివల్ల ఎలాంటి సమస్యలు మీకు రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, తెలుపు, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. మూడు, ఏడు, తొమ్మిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. విన్నారు కదండి, ఈ తులారాశి వారికి రేపటి రోజు ఎలా ఉండబోతుందో, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, మరి ఆ పరిహారాలు ఏంటో పూర్తిగా తెలుసుకున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.